రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల్ సర్వేర్ను ఏసీబీ దాడుల్లో పట్టపగలే పట్టుబడిన మల్లోజి నాగరాజు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల్ వెంకటాపూర్ గ్రామ శివారులోని ఈరోజు ఎల్లారెడ్డిపేట సర్వేర్ మల్లోజి నాగరాజు అనే సర్వేర్ను ఏసీబీ దాడుల్లో ఎల్లారెడ్డిపేట తాసిల్దార్ కార్యాలయంలో ఏసీబీ విచారణ చేపట్టారు. వెంకటాపురం గ్రామ శివారులో ఉన్న సర్వే నెంబర్ 476 ఏ మరియు జి 6 గుంటల భూమిని కొలుచుటకు 1,00,000 రూపాయలు లంచం అడిగిండని, అందులో 15,000 రూపాయల నగదు భయానగా అందించిన బాధితుడు మిగతా 85,000 రూపాయలను ఇస్తానని పంచనామ కాపీ కావాలని బాధితుడు అడగగా, బాధితుడు ఈరోజు సర్వేర్కు 15,000 రూపాయలను అందజేసి ఏసీబీకి పట్టించిన వెంకటాపురం గ్రామ శివారులోని ఉన్నటువంటి భూమి యజమాని జగ్గాపురం మల్లేశమాను అతను ఫిర్యాదు ఇవ్వగా, ఎల్లారెడ్డిపేట మండల సర్వేలను అతనిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టిన ఏసీబీ అధికారులు విచారణ చేపట్టిన తర్వాత కరీంనగర్ ఏసీబీ ప్రత్యేక కోర్టులో రిమాండ్కు హాజరుపరచడం జరుగుతుందని ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి అన్నారు.
ఈరోజు ఉదయము 12 గంటల ప్రాంతంలో సిరిసిల్ల పట్టణంలో ఎల్లారెడ్డిపేట మండల సర్వేయర్ గారు మల్లోజీ నాగరాజు గారు బాధితుడి దగ్గర నుంచి 15,000 రూపాయలు లంచం స్వీకరిస్తూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడడం జరిగింది. బాధితుడైన జగపురం మల్లేశం 2 నెలల క్రితము సర్వే నెంబర్స్ 476 E and G రెండు సర్వే నెంబర్లలో ఉన్న తన యొక్క 6 గుంటల భూమిని సర్వే చేయించుకున్నాడు. ఆ సమయంలో ఆ భూమి వెంకటాపురం, ఆయన వెంకటాపురం నివాసి, వెంకటాపురం గ్రామ శివార్లు ఉన్న భూమి అది. ఆ సర్వే సమయంలో 20,000 రూపాయలు ఇస్తే కానీ సర్వే చేయలేదు. ఆయన 20,000 రూపాయలు తీసుకున్నారు. 2 నెలల నుంచి తిప్పుతున్నాడు. 80,000 రూపాయలు ఇంక ఇవ్వాలా, ఇస్తే అంటే మొత్తం 1,00,000 రూపాయలు, 80,000 ఇస్తేనే ఆ పంచనామా కాపీ ఇస్తా అని చెప్పి తిప్పుతున్నాడు. తిప్పితే ఇక గత్యంతరం లేక ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు అతను 15,000 రూపాయలు అడ్వాన్స్గా ఆ 80,000లో పార్ట్ పేమెంట్ అంటే అడ్వాన్స్గా మిగిలినవి నేను తర్వాత ఇస్తాను, రిపోర్ట్ తయారు చేసి పెట్టమని చెప్పేసి 15,000 రూపాయలు ఇచ్చి ఏసీబీకి పట్టించడం జరిగింది. ఈ ఎవరైనా సరే ఏసీబీకి ఏదైనా ఎటువంటి ఫిర్యాదులు ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్ 1064కి లేదా సెల్ వాట్సాప్ నెంబర్ 9440446106కి లేదా ఏసీబీ తెలంగాణ పేరు మీద ట్విట్టర్ మరియు ఫేస్బుక్లలో కూడా ఫిర్యాదులు ఇవ్వవచ్చు. ఎటువంటి ఫిర్యాదులు ఇచ్చినా కూడా వాటి మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఇప్పుడు పట్టుబడ్డ నాగరాజు మండల సర్వేయర్ ఎల్లారెడ్డిపేట గారిని విచారణిస్తున్నప్పుడు విచారణ తర్వాత ఈయనని కరీంనగర్ ప్రత్యేక ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతుంది.